రాజీనామా చెయ్యను అంటున్న జ్యోత్స్న గురించి పారిజాతంతో నిజం బయటపెట్టించిన కార్తీక్, షాక్లో సుమిత్ర, శివనారాయణ, దశరథ్. అసలు జ్యోత్స్న రాజీనామా చెయ్యను అని అనడానికి కారణమేంటి? మరి పారిజాతంతో కార్తీక్ ఎలా నిజం బయట పెట్టించాడు? సుమిత్ర, శివనారాయణ, దశరథ్ ఎందుకు షాక్ అయ్యారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఈ కథ కల్పితం. ఈ కథను వీడియో రూపంలో మీకు అందిస్తున్నాం. సో వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయడంతో పాటు వీడియోని షేర్ చేసి లైక్ చేయండి. అలాగే ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక వైరా కార్తీక్కి ఒక గట్టి వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేశాడు. అంతేకాదు, నీకు ఒక చిన్న కూతురు కూడా ఉందంట అంటూ ఎక్కడ టచ్ చేయకూడదో కార్తీక్ని అక్కడే టచ్ చేశాడు. ఏంటి, నా కూతురు గురించి మాట్లాడావు కదా నువ్వు? ఊరికి చివర ఒక పోతురాజుని నిలబెడతారు అవునా? ఆ ఊరికి ఎటువంటి ఆపద రాకుండా. ఆ పోతురాజు ఎలాంటివాడో నేను అలాంటివాడే వాణ్ణే. ఎందుకంటే నా ఫ్యామిలీ జోలికొస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోను. ఊరి మీదకి ఎవరైనా వస్తే పోతురాజు కత్తి తిప్పుతాడో లేదో తెలియదు, కానీ నా ఫ్యామిలీ జోలికొస్తే ఈ పోతురాజు మాత్రం కత్తితో సమాధానం చెప్పి తీరుతాడు అంటూ ఒక స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చాడు వైరాకి కార్తీక్ అయితే. ఇక వైరా అయితే, చెడు నువ్వు ఏమైనా చేసుకో, నాకు అనవసరం, నేను ఖచ్చితంగా వీళ్ళందరినీ రోడ్డు మీదకి ఈడ్చి తీరుతాను, ఎందుకంటే దశరథ్తో నేను తేల్చుకోవాల్సిన లెక్కలు చాలా ఉన్నాయి అని అంటాడు. నీ లెక్కలు నువ్వు అన్నీ వెళ్ళి ట్రంకు పెట్టెలో పెట్టి మూత పెట్టుకో, ఎందుకంటే ఇక్కడ నన్ను దాటుకుని నా ఫ్యామిలీని టచ్ చేయాలి అంటే గుండెలు గుండెల్లో గట్స్ ఉండాలి అంటూ కార్తీక్ గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు వైరాకి. తన ఫ్యామిలీతో పాటు ఫ్యాక్టరీ వర్కర్స్ జోలికి వచ్చినా చంపేస్తానంటూ వార్నింగ్ ఇస్తాడు. దాంతో ఇక వైరా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంటి దగ్గర జ్యోత్స్న మళ్ళీ వీరంగం మొదలు పెడుతుంది. అసలు కార్తీక్ ఏ సమర్థత ఉందని చెప్పి కార్తీక్ని ఇప్పుడు అక్కడికి తీసుకొచ్చి నన్ను ఒక ఫూల్ని చేశారు అంటూ జ్యోత్స్న మొదలుపెట్టిన గొడవను శివనారాయణ చాలా గట్టిగానే క్లోజ్ చేస్తాడు. ఎలా అంటే, నీ చేతికి పగ్గాలిస్తే నువ్వేం చేశావో మాకు తెలుసు కదా, కాబట్టి నువ్వు సీఈఓ పదవికి రాజీనామా చేయి, మరొక సీఈఓ నేను అపాయింట్ చేస్తాను. ఒకవేళ నువ్వు చేయకపోతే బోర్డే నిన్ను సీఈఓగా పక్కకు తప్పిస్తుంది. వాళ్ళు ఎవరిని ఎంచుకుంటే వాళ్లే సీఈఓగా ఉంటారు, అది మనకే అవమానకరం అని చెప్పని అంటే, తాత నువ్వు ఇచ్చిన టైం ఇంకా ఉంది అని చెప్పని అంటుంది. ఇంకెంతుంది, మూడు వారాలు అయిపోయింది, ఇంకొక వారమే ఉంది అని అంటే, ఈ వారంలో నేను ఏదో ఒకటి చేస్తాను తాత, ఖచ్చితంగా కంపెనీని నిలబెడతాను అని చెప్పని అంటుంది.
నిలబెడతావు, ఎందుకు నిలబెట్టావు? ఇప్పుడు నిలబెట్టావు కదా, మన శత్రువుని మన కంపెనీలోకి చాలా శంషేర్గా ఆహ్వానించావు కదా. ఫిఫ్టీ పర్సెంట్ షేర్స్ కొనుక్కుంటే కొనుక్కోండి, మాకు పార్ట్నర్ అవ్వండి అని చెప్పి శత్రువును లోపలికి ఆహ్వానిస్తావా, వాడికి ఓపెన్ గేట్స్ చూపిస్తావా అని చెప్పని అంటాడు దశరథ్. ఇక సుమిత్ర కూడా జ్యోత్స్నతోటి, చెడు ఓడిపోవటం కంటే పరువు పోగొట్టుకోవటం కంటే తల దించుకుని పక్కకు తప్పుకోవటం మేలు, ఆలోచించి చూడు అని చెప్పని అంటుంది. ఇక శివనారాయణ అయితే కార్తీక్ దగ్గరకు వచ్చి, కార్తీక్ నేను నీతో కొంచెం మాట్లాడే మాట్లాడాలి అంటే చెప్పండి పెద్దసారు అంటాడు. మనిద్దరం కాసేపు తాత మనవళ్ళలా మాట్లాడుకుందామా అని అంటాడు. చెప్పు తాత, మీరు ఎలా అంటే అలా అంటాడు కార్తీక్. చూడు, ఇప్పుడు నడుస్తున్న ఈ ఆట ఇప్పుడు నాకు కొంచెం భారంగా అనిపిస్తోంది. నేను వయసులో ఉన్నప్పుడు ఈ ఆట భలే మజానిచ్చేది, దాన్ని చాలా సరదాగా ఆడేవాణ్ణి కూడా. కానీ ఇప్పుడు నా వయసు ఉడిగిపోయింది. ఈ ఆటలో నాకు ఒక మనిషిని నిలబెడితే ఇది కత్తి, కత్తిని నిలబెడితే ఇది వీడు అనేటటువంటి మనిషి కావాలి. అది నువ్వే అయ్యుండాలి. ఎందుకంటే నా ధైర్యానివి నువ్వు, నన్ను ముందుకు నడిపించే సారథివి నువ్వు. కాబట్టి నీ తోడు నాకిప్పుడు ఖచ్చితంగా కావాలి అంటూ శివనారాయణ అన్న మాటలకు, సరే తాత, నువ్వు ఇబ్బందుల్లో ఉంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను, ఖచ్చితంగా నీకు తోడుగా నేను నిలబడతాను అంటూ కార్తీక్ అయితే శివనారాయణకు మాటిస్తాడు. ఇక అక్కడి నుంచి ముందు జ్యోత్స్న తనంతట తానే సీఈఓ పదవికి రాజీనామా చేసేలా చేయాలి అంటాడు శివనారాయణ. నాకు వదిలే తాత అని చెప్పని అంటూ ఇక అందరూ హాల్లో ఉండగా చూసుకుని జాగ్రత్తగా పారిజాతాన్ని టార్గెట్ చేస్తాడు ఇక కార్తీక్ అయితే. ఏంటి పారు చాలా బాధపడుతున్నట్టున్నావు అని అంటే, నాకెందుకురా బాధ అని అంటుంది ఇక పారిజాతం. ఎందుకంటే తాత జ్యోత్స్నని సీఓ పదవి నుంచి తప్పుకోమన్నట్టున్నాడు కదా అని అనగానే, అవును తప్పుకోమంటే అదెందుకు తప్పుకుంటుంది అని అంటుంది పారిజాతం. ఏ ఎందుకు తప్పుకోదు అని అంటాడు ఇక కార్తీక్ అయితే. ఎందుకు తప్పుకుంటుందిరా, తాను ఏంటో ఈ వారం రోజుల్లో ప్రూవ్ చేసుకుని తీరుతానంది కదా, అసలు మొన్నే ప్రూవ్ చేసుకునేది, నువ్వే గబగబా ఆక్షన్ దగ్గరికి వెళ్ళి అనగానే, పారిజాతం ఇంకా దాన్ని సమర్థిస్తూ వచ్చావా, నీ పని అంతే అంటాడు శివనారాయణ. అదేనండి, నువ్వే వెళ్ళి ఆ దానంతట అది ప్రూవ్ చేసుకోకుండా అడ్డుపడ్డావు అంటున్నాను. ఇది ఒకవేళ కార్తీక్ ఆపే ప్రయత్నం చెయ్యకపోయినా జ్యోత్స్న ఆపేస్తానంది కదా అంటే అంది, అంతేకాని ఆపదు. జ్యోత్స్న పంతానికి వస్తే ఎంత దూరమైనా వెళ్తుంది, అందరికీ తెలిసిందేగా అది అంటూ ఉంటే, ఏంటండి మీరు అలా అంటారు, మన మనవరాల్ని మనం కాక ఎవరు సమర్థించుకుంటారు చెప్పండి అని అంటుంది. అవునవును నువ్వే సమర్థించాలి అనగానే, అవును తాత, ఆవిడ మాత్రమే సమర్థిస్తారు, అదే నాకు అర్థం కాదు. ఇంట్లో అందరికీ వ్యతిరేకంగా జ్యోత్స్న ఉంటుంది, కానీ పారుకి మాత్రం బాగా సింక్ అవుతుంది. ఎందుకనో నాకు అదే అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే, ఎందుకంటే అది నా మనవరాలు కాబట్టి అంటుంది. నీ మనవరాలు అంటే అని చెప్పని అంటాడు కార్తీక్. నా మనవరాలు అంటే నా మనవరాలే అని అనగానే, అందుకేనా సీఈఓ పదవికి రాజీనామా చేయట్లేదు, ఒకవేళ సీఈఓ పదవికి రాజీనామా చేస్తే మళ్ళీ తన సీట్లో కూర్చోపెడతారో లేదో అనే భయం కామోసు అని చెప్పని అంటాడు కార్తీక్. మరంతే కదరా, ఏమాత్రం కాస్త గుట్టు బయటకొచ్చినా జ్యోత్స్నని సీఈఓ పదవిలో కాదు కదా మమ్మల్ని ఇంట్లోనే ఉంచరు అంటూ గబుక్కున బయటికి మాట్లాడేస్తుంది. కారణం ఏంటంటే కార్తీక్ అంతలా రెచ్చగొడతాడు. ఇక మాటలతోటి ఒక్కసారిగా శివనారాయణ షాక్ అవుతాడు. ఏంట్రా ఏమంటోంది అంటే, అసలు నిజాలు బయటకొస్తే జ్యోత్స్నని సీఈఓ పోస్టులోనే కాదు మమ్మల్ని ఇంట్లోనే ఉంచరు అని చెప్పని అంటుంది తాతయ్య అని అనగానే, ఏంటా నిజం అని చెప్పని అంటాడు శివనారాయణ. అబే అసలు నిజం అంటే జ్యోత్స్నకుని నేను ఎంతలా ప్రేమిస్తున్నానో, ఇంకా చెప్పాలి అంటే అక్క జ్యోత్స్న గారి కంటే కూడా నేనే ఎక్కువగా ప్రేమిస్తున్నాను అనే విషయం తెలిస్తే మీరు ఒప్పుకోరు కదా, దాని గురించే అన్నాను అని అంటుంది పారిజాతం. అంతేనా, లేకపోతే జ్యోత్స్న అసలు ఈ ఇంటికి వారసురాలే కాదు అనే నిజం బయటపడుతుందనా అంటాడు కార్తీక్. అదేంట్రా జ్యోత్స్న ఇంటికి వారసురాలు కాకపోవడం ఏంటి, జ్యోత్స్నే ఇంటి వారసురాలు, సుమిత్ర నవమాసాలు మోసి కన్న బిడ్డ, ఏదో వేరే వాళ్ళ బిడ్డను తీసుకొచ్చి అక్కడ పడుకోబెట్టినట్టుగా నువ్వు జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదు అని మాట్లాడతావేంట్రా అని అంటుంది. నేను అనకుండానే ఇవన్నీ అంటున్నావంటే ఖచ్చితంగా ఇదే జరుగుంటుంది. అందుకేనేమో జ్యోత్స్న దశరథ్ మావయ్య పోలికలు కానీ సుమిత్ర అత్తయ్య గుణాలు కానీ లేకుండా అసలు మా తాతకి వారసురాలు అనిపించుకోవటానికి ఏ ఒక్క క్వాలిటీ లేకుండా కనపడుతుంది అని అంటే, అదంతా నా పోలికరా, నా రక్తం కదా ఎంతైనా అని నోరు జారుతుంది మళ్లీ పారిజాతం. దాంతో ఇక కార్తీక్ శివనారాయణ వంక చూసేసరికి దీని గురించి మనం ఆలోచిద్దాం కార్తీక్ అంటూ బయటకు వెళ్ళిపోతాడు. సుమిత్ర దశరథ్ ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటే కార్తీక్ వచ్చి నేను క్లారిటీ ఇప్పిస్తా, మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి అంటూ శివనారాయణ దగ్గరికి వెళ్తాడు. ఏంట్రా ఇదంతా, నాకేం అర్థం కావట్లేదు అంటాడు శివనారాయణ. ఇంకా కొన్ని నిజాలు బయటకు రావాల్సింది ఉంది తాత, వచ్చిన తర్వాత మీ అందరికీ క్లారిటీ వస్తుంది. అంతవరకు ఇప్పటి వరకు పారు చెప్పిందాన్ని నోట్ చేసి పెట్టుకోండి. ఇక పూర్తి నిజాలు బయటకు వచ్చిన రోజున మీరందరూ కలిసి పారుకి శిక్ష వేసే టైం వచ్చింది అని అర్థం చేసుకుందరు గాని అని అంటాడు. మరి ఇప్పుడు పారిజాతం నోరు జారటంతో శివనారాయణకి కూడా అనుమానం మొదలైంది కాబట్టి అక్కడ కూడా శ్రీధర్కి అసలు జ్యోత్స్న పుట్టినరోజు రాత్రి అంటే దశరథ్ సుమిత్రలకు బిడ్డ పుట్టినరోజు రాత్రి ఏదో జరిగిందనే అనుమానం కూడా మొదలైంది కాబట్టి కథ ముందుకు సాగుతోంది. మరి ఇప్పుడు మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? నిజంగానే పారిజాతం తనంతట తాను ఈ నిజాన్ని బయటపెడితే బావుండు అని మీకు అనిపిస్తే కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. ఛానల్ మీరు ఇప్పుడే విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయటం మర్చిపోకండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో ఫస్ట్ ఫస్ట్ మీరే చూడగలుగుతారు. Thank you.